హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel Priyanka Charan. So ఈరోజు నేను రెడీ అయ్యి రాలేదు. జస్ట్ నార్మల్గా ఫేస్ వాష్ అయిపోయింది. శారీ కట్టుకొని వచ్చేసాను అనమాట. ఈరోజు ఫ్రైడే, సో అందుకని శారీ కట్టుకొని వచ్చాను. ఇక్కడ రెడీ అవుదాం అనుకుంటున్నా, అందుకని నేను get ready with me video కూడా స్టార్ట్ చేశాను. సో శారీలో సింపుల్గా ఎలా రెడీ అవ్వచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను హెయిర్ని టై చేసేసుకున్నాను. ఆల్రెడీ ఫేస్ వాష్ అయిపోయింది. ఫేస్ అనేది నీట్గా క్లెన్స్డ్గా ఉంది కాబట్టి నేను టోనర్ అప్లై చేసుకున్నాను, రోజ్ వాటర్ అనమాట. తర్వాత వెంటనే నేను లిప్ బామ్ అప్లై చేస్తున్నాను, ఎందుకంటే మనం ఫైనల్గా లిప్స్టిక్ అప్లై చేసుకుంటాం, ఈలోపు మన లిప్స్ అనేది కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి. సో అందుకని తర్వాత నేను ఏ సిరమ్ యూజ్ చేయట్లేదు ఈరోజు, కొంచెం త్వరగా అయిపోతుంది అని నేను జస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను. మాయిశ్చరైజర్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయండి. మీరు ఏ సిరమ్స్ యూజ్ చేసినా చేయకపోయినా, లేకపోతే అంటే ఎస్పీఎఫ్ కూడా కొంతమంది స్కిప్ చేస్తూ ఉంటారు. సో ఎస్పీఎఫ్ కూడా ఉండే మాయిశ్చరైజర్స్ ఉంటాయి. సో అందుకని ఒక మంచి మాయిశ్చరైజర్ మాత్రం మీ స్కిన్ కేర్లో కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోండి. మాయిశ్చరైజర్ మాత్రం స్కిప్ చేయొద్దు అస్సలకి. సో మేకప్ ముందైతే అసలే స్కిప్ చేయొద్దు. సో అంత ఇంపార్టెంట్ మాయిశ్చరైజర్ అనేది. సో ఇక్కడ నేను మంచిగా మాయిశ్చరైజ్ చేసుకుంటున్నాను స్కిన్ని. మీది ఆయిలీ స్కిన్ కానివ్వండి, కాంబినేషన్ కానివ్వండి, డ్రై కానివ్వండి, నార్మల్ కానివ్వండి, ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా కూడా మాయిశ్చరైజర్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయండి. వాళ్ళ వాళ్ళ స్కిన్ టైప్స్కి తగ్గట్టుగా మాయిశ్చరైజర్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. ప్రతి బ్రాండ్లో మంచి మంచి బ్రాండ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ నేను నెక్స్ట్ స్టెప్లో మంచిగా మాయిశ్చరైజర్ అప్లై చేసేసిన తర్వాత ఇక్కడ నేను బీబీ క్రీమ్ తీసుకున్నాను. ఇది Pond's BB cream ivory shade అనమాట. దీన్ని కొంచెం అంటే ఫింగర్స్తో వార్మ్ చేశాను. స్కిన్ మీద వేసుకున్నాను కదా, కొంచెం వార్మ్ అవుతుంది అనమాట. అప్పుడు మనకు ఈజీగా బ్లెండ్ అవుతుంది. సో అలాగా కొంచెం బ్లెండ్ చేసుకొని మనం డాట్స్ డాట్స్ డాట్స్గా పెట్టేసుకొని స్కిన్ అంతా నెక్కి కూడా అప్లై చేసుకోండి, అసలు మర్చిపోవద్దు, ఈవెన్గా ఉంటుంది. సో అందుకని ఫేస్కి నెక్కి కంపల్సరీ మీరు ఫౌండేషన్ కానీ లేకపోతే బీబీ క్రీమ్స్ కానీ కాంపాక్ట్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇలాగా ఈవెన్గా ఉండేలా చూసుకోండి. సో డాట్స్ లాగా అప్లై చేసుకొని నేను నీట్గా అప్లై చేసేసాను, బ్లెండ్ చేసేసాను. నెక్స్ట్ నేను నైకాలో ఒక షేడ్ తీసుకొని, అంటే లిప్స్టిక్ ప్యాలెట్ ఇది కొంచెం తీసుకొని బ్లష్ లాగా యూజ్ చేద్దామని. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. టిప్ అంటే ఒక హ్యాక్ లాగా అనమాట. సో దీన్ని నేను కొంచెం మాయిశ్చరైజర్తో మిక్స్ చేస్తున్నాను, లైక్ లిక్విడ్ బ్లష్ లాగా వస్తుంది అనమాట మనకు. సో దీన్ని ఇలా మిక్స్ చేసామంటే నీట్‌గా మనకు ఒక లిక్విడ్ బ్లష్ లాగా వస్తది. దీన్ని బాగా బ్లెండ్ అయిపోతది. ఈజీగా బ్లెండ్ అవుతది. మీకు అసలకి అంటే హార్ష్‌గా కనిపించదు. ఏ లైన్స్ కూడా లిప్‌స్టిక్ మనం అక్కడ అప్లై చేసామని గానీ, మీకు బ్యూటీ బ్లెండర్స్‌తో పని లేదు. లేదా బ్రషెస్‌తో పని లేదు. ఏం పని లేదు. జస్ట్ ఫింగర్స్‌తోనే మనకు నీట్‌గా బ్లెండ్ అయిపోతది. సో, నాకు ఫోన్‌లో చూసుకుంటూ నేను ఇక్కడ రెడీ అవుతున్నాను కాబట్టి నాకు అంత తెలియడం లేదు. ఎక్కడైనా కొంచెం రెడ్ రెడ్‌గా ఉన్నా కూడా బాగుండదు కదా! సో, పాపని అడిగి నేను మిర్రర్ తెచ్చిమని అడుగుతున్నాను. సో, మిర్రర్ తెచ్చేస్తే అక్కడ నీట్‌గా మనకు దగ్గర నుంచి కనిపిస్తది కాబట్టి మనం నీట్‌గా బ్లెండ్ చేసేసుకోవచ్చు. సో, మనం చీక్స్‌కి, నోస్‌కి కొంచెం లైట్‌గా ఒక ఫ్లష్ కలర్ వచ్చేలాగా అప్లై చేసుకుంటే చాలా బ్యూటిఫుల్‌గా కనిపిస్తదనమాట. ఎందుకంటే మొత్తం ఫేస్ అంతా మనము ఇది బీబీ క్రీమ్ అప్లై చేసి ఉంటాం కాబట్టి ఫ్లాట్‌గా కనిపిస్తది. కొంచెం కలర్ యాడ్ చేసినట్టు ఉంటదనమాట. ఇది అయిపోయిన తర్వాత నేను కాంపాక్ట్ అప్లై చేస్తున్నాను. సో, కాంపాక్ట్ నేను పౌడర్ బ్రష్‌తో అప్లై చేస్తున్నాను. మీరు కావాలంటే చిన్న కాంపాక్ట్ పఫ్స్ ఉంటాయి కదా! దాంతో అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. సో, నీట్‌గా మనం క్రీమ్ ప్రోడక్ట్స్ అనేవి అయిపోయిన తర్వాతే స్కిన్ మీద మనం పౌడర్ అనేది అప్లై చేస్తాం. సో, ఈ కాంపాక్ట్ అప్లై చేసేసిన తర్వాత క్రీమ్ బ్లషెస్ లాంటివి అప్లై చేయొద్దు. అస్సలకి బాగుండదు. ఫినిషింగ్ అనేది చాలా వర్స్ట్‌గా కనిపిస్తది. సో, అందుకోసం మీరు క్రీమ్ ప్రోడక్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత, అంటే కాంటరింగ్ కానీ, లేకపోతే నార్మల్ మేకప్‌లో చెప్తున్నాను. కాంటరింగ్ కానీ, క్రీమ్ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటాయి కదా! క్రీమ్ బ్లష్ ఉంటది. ఇంకా క్రీమ్ కాంటోర్స్ ఉంటాయి. అండ్ ఇంకా క్రీమ్ లైక్ హైలైటర్స్ ఉంటాయి. సో, ఇలాంటివన్నీ కూడా మీరు క్రీమ్ ప్రోడక్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాతే కాంపాక్ట్ అప్లై చేయండి. మీరు పౌడర్ ప్రోడక్ట్స్ అప్లై చేయాలంటే కాంపాక్ట్ అయిపోయిన తర్వాత మిగతా పౌడర్ అంటే బ్లష్ కానీ, లేకపోతే కాంటరింగ్ కానీ ఇవన్నీ కూడా పౌడర్‌వి ఉంటాయి. సో, అప్పుడు మనం నెక్స్ట్ స్టెప్‌లో వెళ్ళొచ్చనమాట. ఇక్కడ నేను లిప్‌స్టిక్ అప్లై చేస్తున్నాను. లైక్ ఫస్ట్ నేను లిప్ లైనర్‌తో లైన్ చేసేసుకొని ఫిల్ చేసేసిన తర్వాత కొంచెం నేను లిప్‌స్టిక్, మ్యాట్ లిప్‌స్టిక్ అనమాట. డాట్స్ లాగా పెట్టుకొని ఫింగర్‌తోనే నేను బ్లెండ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను బాడీ లోషన్ తీసుకున్నాను. బాడీ లోషన్‌లో కొంచెం బీబీ క్రీమ్ మిక్స్ చేసి నేను హ్యాండ్స్‌కి అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈవెన్‌గా ఉండడం కోసం, కలర్ డిఫరెన్స్ ఏం తెలియకుండా ఉండడం కోసం. ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. చాలా బావుంటది. చాలా బాగా కనిపిస్తది. సో, ఫైనల్‌గా నా లుక్ అయితే ఫినిష్ అయిపోయింది. అండ్ బ్లో డ్రై కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను బ్లో డ్రై చేసుకోవట్లేదు. నేను జస్ట్ నార్మల్‌గా ఇలానే ఎయిర్ డ్రై చేసేద్దామని వదిలేసాను. ఒక చిన్న బొట్టు పెట్టుకున్నాను. ఇంకా కుంకుమ పెట్టుకుంటున్నాను. అంతే, నా లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. వితిన్ 5 to 10 మినిట్స్‌లో మనకు అయిపోతదనమాట. సో, త్వర త్వరగానే మనకు సింపుల్, అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా రెడీ అవ్వచ్చు ఇలాగా శారీతో. అండ్ ఇంకా నేను ఇంకొకటి షేర్ చేసుకోవాలి. ఈరోజు ఎందుకో శారీ కట్టుకోవాలనిపించి కట్టుకున్నాను. కానీ ఈరోజే నాకు కొంచెం ఎక్కువ మంది క్లయింట్స్ రావడం, నా వల్ల అస్సలకి హ్యాండిల్ చేయలేకపోవడం అనిపించింది. శారీస్తో కొంచెం కష్టమే ఇట్లాగా యాప్రోన్ వేసుకొని కొంచెం అలా అలా హ్యాండిల్ చేశాను. సో మనము ఒకరిని హెల్పర్ని పెట్టుకునే వరకు మనము ఇలాంటి శారీస్తో రాలేమని నాకు అర్థమైంది. ఇది నా ఫైనల్ లుక్. నేను కొన్ని డిఫరెంట్ యాంగిల్స్లో చూపిస్తున్నాను. సో ఎక్కడ లైట్ బాగా వస్తుంది అని. సో శారీ అయితే ఇది ఇంత నీట్గా బాగా వచ్చింది. నాకైతే చాలా ఇష్టమైన శారీ కూడా ఇది. సో ఇది ఈరోజు simple get ready with me video. మీకు ఈ ప్రోడక్ట్స్ కానీ ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. సో ఈ get ready with me video మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.